కూడా అనౌన్స్ ఎక్కడ చూసినా కూడా ఒక పాజిటివ్ వేవ్ ఓటమికి కనిపించిన విషయం మనం చూస్తా అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన రెండు నెలల ముందు ఆయన పీకే టీమ్ ఏదైతే ఐప్యాక్ టీమ్ ఉందో ఐపాక్ టీం తో పాటు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అవుతారని చెప్పాడు ప్రజలు దేశం కూడా డెఫినెట్ గా మేము అంటా ఉన్నాం ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు ఎందుకంటే ఆ రిజల్ట్స్ సబ్జెక్ట్ పాటు జగన్మోహన్ రెడ్డి కూడా డైరెక్ట్ గా తాగబోతాడు ఎందుకంటే ఆయన ఊహించిన విధంగా పరికరం దాంతో పాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో రవి సుబ్బారెడ్డి గారు కానీ మరి అలాగే బసాద్ సత్యార్ గారు కానీ గత ఏడు రోజులుగా వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తావు అన్నమాట జూన్ తొమ్మిదిన నా తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రవడం ప్రకారం అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చుట్టూ మొత్తం స్టేడియం ఉంటాం అలాగే స్టార్ బడల్స్టా చెప్పడం ఇవన్నీ కూడా ఎదురు వస్తా ఉంటే అందరూ డౌకుండా ఉన్నారు పక్క అన్ని సర్వేలు దేశంలో ఉండే క్రిస్టియన్జ్ సంస్థలు అన్ని ఆల్ సెఫాలజిస్టులు మొత్తం కూడా ఎన్నికల్లో చెప్పుకోవడం గర్వంగా సాధ్యమవుతా ఉంది అని చెప్పి ఒక పక్క చెప్తా ఉంటే ఓటింగ్ ధరలు చూసిన అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు విధంగా డైవర్ట్ చేయడం చాలా తమిళనాడుగా అందరూ పిల్లలుతా ఉన్నారు దాన్ని ఎవరు కూడా సిర చాలా చోట్లయితే కేట్రోలు ఆల్రెడీ ఆల్రెడీ దాని మీద వాళ్ళు చేతులు వచ్చేసేసి వాళ్ళ నాయకులు కూడా వైరల్ అయింది ఒక ఈవీఎఫ్ డైరెక్ట్ గా క్యాడెట్లే కూతులు పెట్టి ఎంత ఓపెన్ గా అతను దాన్ని ధ్వర్సం చేస్తున్నాడంటే అది వాళ్ళ ఫ్రస్టేషన్ వైసీపీ నాయకులు క్యాడెట్కి ఆ ఫ్రస్ట్రేషన్ క్లియర్ గా కనిపిస్తా ఉంది మరి దీని మీద ఈసీ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంది పోలి కూడా కాటిపత్ర కావచ్చు పల్నాడు కావచ్చు లేకపోతే మిగతా రాయలసీమలో కొన్ని ప్రాంతాలు కావచ్చు చివరికి ఒక పబ్లిక్ పర్సె ఏంటంటే మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఒకటి మా ఓ క్లాసు మా ఎందుకంటే మిగతా కాన్షియస్ లో గడాలి కాబట్టి వెళ్తే పబ్లిక్ మమ్మల్ని అప్పుడు గేర మంది క్యూలో ఉన్నారు వాళ్ళందరూ కూడా క్లాస్ మీరు చెల్లి ఎలర్ట్ దా లేకపోతే మళ్ళీ కాన్షియస్ కల వాళ్ళు దగ్గరుండి వాళ్ళు లోపల తీసుకెళ్లి వాళ్ళ క్యూ కాకుండా మనకి లేదు ఉంటారంటే కూడా వద్దని చెప్పి వాళ్ళు మమ్మల్ని దగ్గర లోపల తీసుకెళ్లి ఓట్ చేసి పంపించారు సేమ్ ఇన్సిడెంట్ తెనాల్లో ఎమ్మెల్యే నేను రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్తాను కూడా పబ్లిక్ ఒప్పుకోకుండా బలంతుంటే అతని మీద దాడి చేసి ముస్కల్గా వచ్చిందంటే పబ్లిక్ మూడేటో మనం అందరి పెట్టుకోవాలి కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కేవలం నాలుగో తారీఖు దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీర్పు పెట్టు ఆల్రెడీ పార్టీలో నిక్షిప్తమై ఉంది మరి అది ఖచ్చితంగా రెడ్డి కోటమికి ప్రారంభ రాబోతా ఉంది మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో తొమ్మిదో తారీఖు ఆ తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడవ ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ చక్ర చేయబోతా ఉన్నారు అలాగే విశ్వకుమార్ రాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను మన ప్రఘు నలుగురు కూడా నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకుంటా ఉన్నారు దీన్ని కంటాపడంగా చెప్తారు అందరూ కూడా మంచి మెజారిటీతో రెండు ఎక్కువ మీద కలవబడతా ఉన్నారు